Hi, hello, నమస్తే, welcome to our channel. ఇవాళ తొలి ఏకాదశి స్పెషల్ స్వీట్ అందరికీ ఎంతో ఇష్టమైన pelala pindi ఎలా చేయాలో తెలుసుకుందాం. జనరల్గా ఇది జొన్నలతో చేస్తారు, బట్ అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. సో ఫాస్ట్గా ఈజీగా మొక్కజొన్న గింజలతో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మందపాటి పాత్రలో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని వేడయ్యాక ఒక కప్పు మొక్కజొన్న గింజల్ని 3-4 సార్లుగా వేసి వేయించుకోండి. ఇలా కొంచెం గ్యాప్గా మూత పెట్టాలి. ఇప్పుడు రెడీ అయిన పాప్కార్న్ని 2-3 సార్లుగా కొంచెం బరగ్గా ఉండేలా మిక్సీ వేసుకొని అందులో పుటాని హాఫ్ కప్, ఎండు కొబ్బరి ముక్కలు హాఫ్ కప్, యాలుకలు 4 వేసుకొని ఇంకోసారి మిక్సీ వేసుకోవాలి. ఇలా బరగ్గా వేసుకున్న పొడిని ఒక డిష్లోకి తీసుకొని అందులో బెల్లం తురుము 1 కప్ వేసి బాగా కలుపుకొని దాన్ని మళ్ళీ ఇంకోసారి మిక్సీ వేసుకోవాలి. తీపి మీకు కావాల్సినట్టుగా సరి చేసుకోండి. స్మెల్ అయితే అదిరిపోయింది. అంతే, రుచికరమైన pelala pindi రెడీ.